అదేవిధంగా పేదలకు 2000 ఉన్న పెన్షన్ 4000 చేస్తాను, 4000 మాట దేవుడెరుగు. జనవరి నెలలో ఉన్న పెన్షన్ ఎగరగొట్టినవు, మోసం. రైతులకు 6 హామీలు ఇచ్చినావు, 6 గ్యారంటీల్లో భాగంగా 100 రోజుల్లో రైతులకు ఇస్తానన్న ఒక్క హామీ కూడా అమలు చేయకుండా రైతులను కూడా మోసం చేయలేదా? రేపు నేను అసెంబ్లీలో కొట్లాడాలి. మొన్న కొట్లాడిందా లేదా? అసెంబ్లీలో గట్టిగానే కొట్లాడిందా? రేపు నేను గట్టిగా అడగాలనా వద్దా? వీళ్ళ మెడలు వంచాలా వద్దా? ఈ కాంగ్రెస్ నిలదీయాలా వద్దా? నిలదీయాలంటే ప్రశ్నించే గొంతులు గెలిపియాలి. వెంకట్రామరెడ్డి గారిని మీరు గెలిపియాలి. రేపు ఏమంటాడు రేవంత్ రెడ్డి? నేను అసెంబ్లీలో గట్టిగా అడగాలి, ఏమైనా రేవంత్ రెడ్డి గారు, నువ్వు ఆడపిల్లలకు 2500 ఇస్తాను మోసం చేసినావు, వడ్లకు బోనస్ ఇస్తాను మోసం చేసినావు, 15,000 రైతు బంధు ఇస్తాను మోసం చేసినావు, నిరుద్యోగులకు 4,000 ఇస్తాను మోసం చేసినావు, పెన్షన్ 4,000 ఇస్తాను మోసం చేసినావు, కాలేజీకి పోయే ఆడపిల్లలకు స్కూటీలు కొనిస్తాను మోసం చేసినావు. అందుకే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు నీ మెడలు వంచిండ్రు, ప్రజలు నిన్ను ఓడగొట్టిండ్రు, ఇప్పటికైనా కళ్ళు తెరువు అని బల్ల గుద్ది నేను అసెంబ్లీలో మాట్లాడాలంటే వెంకట్రామరెడ్డి గారిని మనం గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే ఏమంటాడు? లేకపోతే నేను మాట్లాడిన అనుకో, ఏదైనా రుణమాఫీ ఎగ్గొట్టినా, 4,000 పింఛన్ ఎగ్గొట్టినా, ఆడపిల్లలకు 2500 ఎగ్గొట్టినా, స్కూటీలు ఎగ్గొట్టినా, తులం బంగారం ఎగ్గొట్టినా నాకే ఓట్లేసిండ్రు, ఏం మాట్లాడతావు Harish Rao అన్నాడు. మరి నేను గట్టిగా మాట్లాడాలంటే ఆ బలం మీరు కదా నాకు ఇవ్వాల్సింది, ఆ శక్తి మీరు కదా. ఈ ఎన్నికల్లో మనం గెలిస్తేనే ఈ కాంగ్రెస్ పార్టీ మెడలు వంచి అవన్నీ కూడా అమలు చేయగలుగుతాం. లేకపోతే 4.5 ఏళ్ళ దాకా దొరకరు, మళ్ళా ఇబ్బంది అవుతుంది. అందువల్ల ఆ వాస్తవాలను ప్రజలకు చెప్పాలి. వెనుకటికో సామెత ఉండే, 100 అబద్ధాలను ఆడి ఒక పెళ్లి చేయాలన్నారు. కానీ కాంగ్రెస్ వాళ్ళు మాత్రం 100 అబద్ధాలు ఆడి నోటరీ డాక్యుమెంట్లు వచ్చి, బాండ్ పేపర్లు వచ్చి, ప్రజలను మోసపుచ్చి ఇవాళ అధికారంలోకి వచ్చి ప్రజల గుండెల మీద తన్నిండ్రు, రైతుల గుండెల మీద తన్నిండ్రు. అందువల్ల యువత, విద్యార్థులం దయచేసి మనందరం కూడా మేల్కొనాల్సిన అవసరం ఉంది. Siddipet జిల్లాను కాపాడుకోవాలన్నా మన రంగనాయక సాగర్లో మళ్లీ గోదావరి జలాలు వచ్చి 2 పంటలకు నీళ్లు రావాలన్నా మన కారు మన వెంకట్రామరెడ్డి గారు గెలవాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకో విషయం ఆలోచించండి, ఎప్పటికైనా మన మీద ప్రేమ నాకుంటదా, ఈ రేవంత్ రెడ్డికి ఉంటుందా? ఇప్పుడు నేను వెటర్నరీ కాలేజ్ శాంక్షన్ చేయించిన, అన్ని కాలేజీలు తెచ్చిన ఇక్కడ విద్యాలయాలకు నిలయంగా మన Siddipet ను మార్చుకున్నాం. 4 పాలిటెక్నిక్ కాలేజీ తెచ్చాం, మెడికల్ కాలేజ్ తెచ్చాం, నర్సింగ్ కాలేజీ తెచ్చాం, బి ఫార్మసీ కాలేజ్ తెచ్చాం. ఇవాళ ఎన్నో కాలేజీలు తెచ్చినాం మన Siddipet. అట్లనే వెటర్నరీ కాలేజ్ కూడా తెచ్చుకున్నాం. మొన్న రేవంత్ రెడ్డి గారు ఈ వెటర్నరీ కాలేజీని Siddipet లో క్యాన్సిల్ చేసి కొడంగల్కు పట్టుకుపోయింది. నేనేమన్నా కొత్తది పెట్టుకోని అర్థం. మా Siddipet మీద నీకు అంత ద్వేషం ఎందుకు? మా Siddipet మీద నీకు అంత పగ ఎందుకు? అంత పగబట్టిన రేవంత్ రెడ్డికి ఈ Siddipet గడ్డ మీద ఎందుకు ఓటేయాలని చెప్పి నేను మా కార్యకర్తల్ని, మా యువ మిత్రులను అడుగుతా ఉన్నాను. ఇది మనకు అన్యాయం చేయడం కదా. మన నోటికాడ బుక్కనెత్తగొట్టి మన ఆగం చేసిన ఈ కాంగ్రెస్ మనం బుద్ధి చెప్పాలన్నా వద్దా? నువ్వు కొత్తది పెట్టుకో, నా ఎట్లా తీసుకుపోతావు, నా Siddipet కి ఎట్లా అన్యాయం చేస్తావు, నా Siddipet కి అన్యాయం చేసిన ఈ కాంగ్రెస్ మన గుణపాఠం చెప్పాలన్నా వద్దా? దయచేసి తమ్ముళ్ళు ఆలోచించండి. ఇది చర్చ పెట్టాలి. యువత, విద్యార్థులు, గ్రామాల్లో మనం చేసింది ఏంది, వీళ్ళు చేస్తున్న మోసమే. ఇలా 150 కోట్ల రూపాయల అభివృద్ధి పనులను క్యాన్సిల్ చేసింది. చిన్న కోడూరు నుంచి అల్లిపూర్ దాకా నేను 4 లైన్ రోడ్ శాంక్షన్ చేపిస్తే వాటిని క్యాన్సిల్ చేసింది. ఇలా 3 మండలాల్లో అనేక రోడ్లు శాంక్షన్ చేస్తే సగంలో ఉన్న పనులను కూడా క్యాన్సిల్ చేసింది. అంటే ఇలా అభివృద్ధిని అడ్డుకుంటున్నారు, ఇవాళ మన నోట్లో మట్టి కొడుతున్నారు. అటువంటి కాంగ్రెస్ కు మనం ఓటుతో గుణపాఠం చెప్పాలి. ఏమరపాటుగా ఉంటే నష్టపోతాం. Siddipet అంటే ఉద్యమానికి ప్రతీక, Siddipet అంటే బీఆర్ఎస్ పార్టీకి గడ్డ, Siddipet అంటే మా యువ విద్యార్థి దళాలు ఉన్నటువంటి ఒక గొప్ప గడ్డ మన Siddipet గడ్డ. అందువల్ల దయచేసి మీరందరూ కూడా ఈ ఎన్నికల ఆషామాషిగా తీసుకోవద్దు, నిర్లిప్తంగా ఉండద్దు, ఏమరపాటుగా ఉండద్దు. ఏమరపాటుగా ఉంటే నష్టం మనకే జరుగుతుంది. అందువల్ల దయచేసి ఏదైనా చిన్న చిన్న పొరపచ్చాలు సరిగా చూసినా చూడకపోయినా మన నేల ఆత్మ గౌరవాన్ని కాపాడుకోవాలి. Siddipet పేరు ప్రఖ్యాతులను, ఈ ప్రతిష్ట నిలబెట్టుకోవాలంటే ప్రతి తమ్ముడు ఒక నెల రోజుల పాటు గట్టిగా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఒక్క నెల మీరు కష్టపడండి. 4.5 ఏళ్ళు నేను వెంకట్రామరెడ్డితో పనిచేయిస్తా, నేను కూడా మీకు ఇచ్చిన మాట ప్రకారంగా పనిచేస్తాను. మనకు ప్రత్యేకత ఉన్నది. మీరు ఏదైనా తిరుపతికి పోయినా, ఇంకేదైనా దేవుని దగ్గరికి పోయినా, పక్క ఊరికి పోయినా, పక్క రాష్ట్రానికి పోయినా మీ Siddipet అంటే మీ విలువ పెరిగిందా తగ్గిందా? ఎప్పుడన్నా మీ గౌరవం పెరిగిందా తగ్గిందా? మరి ఆ గౌరవం కాపాడుకోదామా? ఇక రాష్ట్రంలో పులివెందుల అంటే ఒక పేరున్నది, కుప్పం అంటే ఒక పేరున్నది, Siddipet అంటే ఒక పేరున్నది. మరి ఆ పేరును నిలబెట్టుకుందామా, దించుకుందామా? అందుకోసం మీరు దయచేసి జాగ్రత్తగా ఉండాలి. మధ్యలో బీజేపీ అనో కాంగ్రెస్ అనో ఇంకెవరో ఇంకెవరో వచ్చి మన యువతను ఏమార్చాలని చూస్తారు. చూడలేదా నిరుద్యోగ భృతిని ఎట్లా మోసం చేసింది, ఉద్యోగాలు ఇస్తామని ఎట్లా మోసం చేసింది, మేనిఫెస్టోలో ఏ రకంగా మోసం చేసిండ్రు? అన్ని చూసిన తర్వాత కూడా ఇంకా మనం కాంగ్రెస్ పార్టీని నమ్మితే గొర్రె కషాయాన్ని నమ్మినట్టు అవుతుంది, మన ఏలుతో మన కన్ను పొడుచుకున్నట్టు అవుతుంది, మన జీవితాలను మనం దెబ్బతీసుకున్నట్టు అవుతుంది. నీ జిల్లా తీసేస్తా, నీ Siddipet జిల్లా ఊడగొడతానంగా కూడా ఓటేస్తారు. ఎవరన్నా వేద్దామా? అదే ఏం చేయలేదు నేను, నా ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా రోజుకు 18 గంటలు పనిచేసి రాష్ట్రంలో మంత్రిగా ఉన్నా వీరప్ప పండుగ అన్నా, మాంకాలమ్మ పండుగ అన్నా, ఒక రోజైతే సిద్ధన్నపేట ఊరుకు రాత్రి 11:30 పోయినా మాంకాలమ్మ పండుగ. గట్లమల్యాల్లో మాంకాలమ్మ పండుగ చేస్తే రాత్రి 10 ఎక్కడో నారాయణ ఖేడ్కెళ్ళి 12 బజే రాత్రి పోయి వాళ్ళ దండం పెట్టి వచ్చిన. అంటే 18 గంటలు కష్టపడి పనిచేసిన నా Siddipet కోసం, నా తమ్ముళ్ళ కోసం. అంటే మీ ప్రేమను కాపాడుకున్నా, మీ ఇంట్లో ఒకటిగా, మీ ఇంట్లో ఒక అన్నగా, మీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యుడిగా నేను ఎంత కష్టపడి పనిచేస్తున్నా మీ అందరికీ తెలియదు కాదు. ఇంకా కష్టపడి నా ఊపిరి ఉన్నంత కాలం ఈ Siddipet ప్రజలకు సేవ చేస్తా, Siddipet ను నంబర్ 1 గా ఉంచే పని చేస్తా. అందువల్ల మనం చాలా సీరియస్ గా పనిచేయాలి. తమ్ముడు వాళ్ళు వీళ్ళు వచ్చేదో మాట్లాడతారు. మొన్నటి ఎన్నికల్లో నేను ఒకటే రోజు ప్రచారం చేశాను, నేను రాలే, రాష్ట్రమంతా తిరిగినా, అయినా మీరు కష్టపడి దాదాపు 84,000 మెజార్టీ మీరు అందించారు. ఇప్పుడు కూడా ఏమంటారు, వెంకట్రామరెడ్డి ఇప్పుడు ఆ మెజార్టీ ఇవ్వలేదనుకో హరీష్ అన్న సరిగ్గా పనిచేయలేదంటారు. మరి నాకు చెడ్డ పేరు వస్తుంది, నాకు వస్తే మీకు వచ్చినట్టు కాదా, మన Siddipet కు వచ్చినట్టు కాదా? అందువల్ల ఇది నాది కాదనుకోకుండా వెంకట్రామరెడ్డి గారు కూడా మన పార్టీ అభ్యర్థి, మన కలెక్టర్ని మనం పార్లమెంటుకు పంపుదాం. బాగా పనిచేసే వ్యక్తి, విద్యావంతుడు, చదువుకున్నవాడు, పనిచేసే మనస్తత్వం ఉన్నవాడు, దాన గుణం ఉన్నది, ధనం ఉన్నది, దాన గుణం కూడా ఉన్నది. అటువంటి మంచి వ్యక్తిని మనం గెలిపించుకోవాల్సిన అవసరం. అలా చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, నేను చెప్తే టైం ఉందో లేదో మీకు. కానీ ఒకసారి మన రైస్ మిల్లో పనిచేసే ఒక హమాలీ కార్మికుడి బిడ్డకు సీట్ వచ్చింది మెడిసిన్ లో, కరీంనగర్లో ఎంబీబీఎస్ లో సీట్ వచ్చింది. ఆయన పోయి దరఖాస్తు పెట్టి ప్రజావాణిలో, ఆయన కలెక్టర్గా కాకుండా తన సొంత డబ్బులతో ఆ అమ్మాయిని ఇవాళ ఎంబీబీఎస్ పూర్తి చేసేదాకా ఫీజు కట్టి చదివించారు. ఆ రోజు ఆయన ఎంపీగా పోటీ చేస్తా అనుకోలే, రాజకీయాలకు వస్తా అనుకోలే, కానీ ఒక మెరిటోరియస్ స్టూడెంట్, ఒక హమాలీ కార్మికుడి బిడ్డకు సీట్ వచ్చిందంటే డాక్టర్గా చదివించారు. అక్కడ ఇంకో విషయం చెప్పాలి, ఆ తండ్రి పోయి మళ్ళీ కలిసిండు కలెక్టర్ గారు, నాకు పెద్ద ఇస్తున్నావు సార్, చిన్న బిడ్డ కూడా డాక్టర్ అయితే అంటుంది, చదివిస్తావా అని అడిగిండట. అడిగితే సరే సీట్ వస్తే తప్పకుండా చదివిస్తా, నేను తెచ్చుకోమని అమ్మాయిని సీటు అన్నాడు. ఆ అమ్మాయి పట్టుదలతో చదివింది. అదే కరీంనగర్ లో అదే ప్రతిమా మెడికల్ కాలేజీలో చిన్న బిడ్డ కూడా సీటు కొడితే ఆ చిన్న బిడ్డను కూడా చదివించి ఇద్దరు అమ్మాయిలను, ఒక హమాలీ కార్మికుడు ఇద్దరి ఆడపిల్లల్ని ఇవాళ డాక్టర్ గా చేయించిండు ఇదే వెంకటరామరెడ్డి గారు. ఇది స్టోరీ కాదు, మన Siddipet లో ఒక హమాలీ కార్మికుడి పిల్లలు. ఇది మన కళ్ళ ముందు జరిగినటువంటి విషయం.